ఏమైంది ఇక ఇట్లా రాసుకున్నా నీ దాంట్లో రాసుకో నువ్వు అంటే ఎడితే ఇట్లా ఏం రాసుకున్నావు చెప్పు అంతా నాకు క్లియర్ రాసుకో.
నేను నాది కొడంగల్ నియోజకవర్గం. ఇక్కడ నేను అపెక్స్ హాస్పిటల్ పక్కల ప్లాట్ తీసుకున్నా. ప్లాట్ తీసుకున్నప్పుడు నాకు అన్ని టైటిల్ క్లియర్గా ఉన్నది. వెంకటేష్ అనే ఆయన అడ్డుకొని కోర్టుల కేసు ఉన్నది. కేసు క్లియర్ కాకుండా కూడా ఆయన దౌర్జన్యంగా రాత్రి రాత్రి పనిచేసి రాత్రి రాత్రి పనిచేసి నాకు బయటికి పోనిచ్చి రాత్రి రాత్రికి పని చేసుకుంటున్నాడు. కాబట్టి అది ఎంతవరకు న్యాయం? ఎందుకంటానంటే కోర్టు క్లియర్ అయినంత వరకు ఆగండి, అతని ప్లాట్ అవతల ఉంది, అతని ప్లాట్ కాకుండా ఆ ప్లాట్తో పాటు ఈ ప్లాట్ కూడా నాది అని దౌర్జన్యంతో ఇది కూడా ఆక్రమించుకుంటున్నాడు. ఫిఫ్టీ టూ బి ఆయన, ఫిఫ్టీ టూ బి నాది, ఆయనది పి అతనిది. అది సర్వే చేసుకుందాం క్లియర్ చేసుకుందాం అంటానంటే సర్వేకి రాడు, దొంగతనంలో పనిచేసి ఇది చేస్తున్నాడు.
ఎప్పుడు కొన్నారు మీరు?
నేను కొనుక్కొని రెండు రెండు మూడు నెలలు అవుతున్నది
పోయాల మూడు మూడు నెలలు
మూడు నెలల ముందు తీసుకున్నారు.
కొన్నా.
అంతకుముందు ఎవరి పేరు పైన ఉంది?
అరుణ్ జస్వాల్
అరుణ్ జస్వాల్ పేరు మీద ఉంది.
అరుణ్ జస్వాల్కి వెళ్ళి వెంకటరెడ్డి, వెంకటరెడ్డికి వెళ్ళి అన్వర్ బాబా,
అన్వర్ బాబా తకెళ్ళి అరుణ్ జస్వాల్ మొయినుద్దీన్.
మోయది మోయది మైనుద్దీన్.
అది అంతా క్లియర్ చూసుకునే నేను కొన్నా. వీళ్ళేమో జీపీఏ తయారు చేసుకొని జీపీఏ తయారు చేసుకొని లేనిపోని డాక్యుమెంట్లు తయారు చేసుకొని నా మీద బ్లేమ్ చేస్తున్నారు.
జీపీ ఎప్పుడు తయారు చేసినావు?
రెండు వేల పన్నెండులో
రెండు వేల పన్నెండులో
జీపీ.
వాళ్ళు ఏమంటున్నారంటే కోర్టు ఇంజక్షన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, మేము పని స్టార్ట్ చేసుకున్నామని అంటున్నారు.
మా దగ్గర కూడా కోర్టు ఇంజక్షన్ ఉన్నది.
Injection order injection order fifty టూలో ఉంది.
మా దగ్గర కూడా
ఆహా.
ఫిఫ్టీ టూ అవతల ఉంది. Fifty two B
అవతల ప్లాట్ మీద ఫిఫ్టీ టూ ఫిఫ్టీ టూ మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
ఆ. ఇదే ప్లాట్ మీద ఉన్నా అని చెప్తున్నారు. మరి వాళ్ళు
fifty two B ఉంది. ఇది సర్వే కట్టుకోవాలి, సర్వే కట్టుకోవాలి, సర్వే కూడా చేస్తారు.
ఫిఫ్టీ టూ బి కదా ఇది. సర్వే చేసుకుందాం, ఏమున్నది?
అందులోపల దిక్కులు గిట ప్రాబ్లమ్స్ ఉన్నది, దిక్కులు గిట కరెక్ట్ లేవు అన్నది.
ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా ఇచ్చారా ఎక్కడన్నా?
కంప్లైంట్ ఇచ్చినాం, ఎస్ఐకి ఇచ్చినాం, సిఐకి ఇచ్చినాం, డిఎస్పికి ఇచ్చినాం, ఎస్పీకి ఇచ్చినాం.
అయినా దీన్ని.
ఏమైంది ఎస్పీ దగ్గర డిఎస్పీ దగ్గర ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా మీకు?
ఏం రాలేదు,
దీనిపైన మున్సిపల్ పైన కమిషనర్కి ఏదైనా రాతపూర్వకంగా ఏమైనా ఇచ్చారా మీరు?
ఏమి
ఏం లేదు.
ఎమ్మెల్యే వాడిని దృష్టికి తీసుకెళ్ళిరా?
లేదు, చెప్పలేదు చెప్పలేదు చెప్ప
ఇంతవరకు చెప్పలేదు కమిషనర్ చెప్పలే. పర్మిషన్ ఇచ్చిరట కమిషనర్?
తెలియదు.
ఆ కేసు ఉన్న దాని మీద వాళ్ళు పర్మిషన్ ఇట్లా ఇచ్చారు. అదే ఉదయం రేపు పోయి వాళ్ళు కూడా కంప్లీట్ చేయాలి.
ఉందని తెలుసా మీకు? మున్సిపల్ పర్మిషన్ ఉందని తెలుసా?
తెలియదు తెలియదు ఇప్పుడు ఇంత ఇప్పుడు
చెప్తున్నారు వాళ్ళు, వీళ్ళు చెప్తే తెలుస్తున్నది,
అంతే.
ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన దగ్గర కూడా మాకు మాకు ఏనే లేదు.
మాకైతే డీటెయిల్ తెలియదు.
ఇంజక్షన్ ఆర్డర్ కూడా మాకు ఏనే లేదు, మాకు ఏం చెప్పాలి ఇప్పుడు చెప్తున్నారు.